దాచేపల్లి పట్టణంలోను స్థానిక పోలీస్ స్టేషన్లో సిఐ సురేంద్రబాబు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దాచేపల్లి పట్టణంలో మరియు గ్రామాలలో రేపు సాయంత్రం నుంచి 5వ తేదీ వరకు 144 సెక్షన్ అమలులో ఉంటుంది అని, షాపులు కూడా పూర్తి స్థాయిలో మూసివేయడం జరుగుతుందని, ప్రజలు తమకు అవసరమైన నిత్యావసర వస్తువులను ముందుగానే సమకూర్చుకోవాలని, ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యక్రమాలు నిర్వహిస్తే కఠినంగా వ్యవహరిస్తామని, ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండి పోలీసు వారికి సహకరించాలని సూచించారు. ఇప్పటికే దాచేపల్లి మండలంలో 500 మందిపై బైండోవర్ కేసులు, 80 మందిపై హత్యాయత్నం కేసులు నమోదు చేశామని, మరికొందరిపై రౌడీ షీట్లు తెరిచామని, ఎన్నికల ఫలితాల వేళ ఎవరైనా హింసకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని, అలాగే అల్లర్లలో చదువుకునే విద్యార్థులు ఎవరైనా పాల్గొంటే భవిష్యత్తు అంధకారమవుతుందని ఈ విషయం గుర్తుంచుకునే ప్రజలు, విద్యార్థులు నడుచుకోవాలని తెలిపారు.
దాచేపల్లి పట్టణ మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా పోలీసు వారి తరపు నుంచి చిన్న విన్నపం. 144 సెక్షను ఇప్పటివరకు అమల్లో ఉన్నది. ప్రజల యొక్క అవసరాల దృష్ట్యా గత 4-5 రోజుల నుంచి కొంచెం చిన్న సడలింపులు ఇచ్చి ప్రజలందరూ ఇబ్బంది పడకూడదని చెప్పేసి కొంచెం ప్రజల ఇబ్బంది దృష్ట్యా కొంచెం చిన్న చిన్న సడలింపులు ఇవ్వడం జరిగింది. అయితే రేపు సాయంత్రం 5 గంటల తర్వాత నుండి మళ్ళీ తిరిగి కౌంటింగ్ 4th 5th night వరకు కూడా 144 సెక్షన్ స్ట్రిక్ట్గా అమలవుతుంది. ఒక పాలు మరియు ఈ మెడికల్ షాప్స్ మినహా మిగిలినటువంటి అన్ని షాపులను కూడా కంప్లీట్గా క్లోజ్ చేస్తాం. ఈ 4 రోజుల పాటు అంటే 2, 3, 4, 5 4 డేస్ పాటు కంప్లీట్గా మనకు స్ట్రిక్ట్ ఇంప్లిమెంటేషన్లో నిత్యావసర సరుకులు కూడా మరి ప్రజలు ఇబ్బంది పడే అవకాశం ఉన్నందున ముందుగా ఈ దాచేపల్లి ప్రజలకు దాచేపల్లి పోలీస్ తరఫున మేము తెలియజేయండి ఏమనగా, ఈ 4 రోజులు 2 మంది మీద బైండ్ ఓవర్ కేసులు నమోదు చేస్తున్నాం. ఇప్పటికే ఒక 80 మందిని మీద హత్యాయత్నం కేసులు నమోదు చేసి జైలుకి పంపించున్నాం. అవి కాకుండానే ఇంకో 90 మంది మీద ఈ రైటింగ్ కేసులు కూడా నమోదు చేస్తున్నాం. వీళ్ళందరికీ కూడా ఎలక్షన్ కేసులు పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళకి వెనకాల ఉన్న ప్రోద్బలం చేసిన అందరూ కూడా రౌడీ షీట్లు ఓపెన్ చేసి పెట్టున్నాం. ఈ రోజున ముందుగా మీటింగ్లు పెట్టి ప్రతి ఊర్లో మీటింగ్లు పెట్టి గ్రామాల్లో కవాతు చేసి అందరికీ ప్రజలందరికీ కూడా తెలియజేసాం. కేసుల్లో ఇన్వాల్వ్ అవ్వద్దు, మీ పిల్లల భవిష్యత్తు పాడైపోద్ది, మీ భవిష్యత్తు పాడైపోద్ది అని తెలియజేసాం. అయినా కానీ కొంతమంది వాళ్ళు చదువుకునే పిల్లలందరినీ కూడా తీసుకొని వచ్చి ఈ గొడవల్లో కొంతమంది పార్టిసిపేట్ చేయడంతో వాళ్ళ మీద కూడా కేసులు నమోదైనాయి. తర్వాత ఇప్పుడు వచ్చేసి అయ్యా చదువుకునే వాళ్ళు అమెరికా పోవాల్సిన వాడు ఆ పేరు తీసి నీ పేరు తీసి ఏంటంటే మేమేం చేయలేము, అంత ఎవ్రీథింగ్ is videographed, ప్రతి ఒక్కటి సీసీ కెమెరాలు ఉన్నాయి, వీడియోగ్రాఫ్ చేసి పెట్టున్నాం. ఈ వీడియోలను చూసి ఎవరిని కూడా మేము అట్లాంటి సహాయం చేయమని దయచేసి మమ్మల్ని ఎవరిని అడగొద్దు. అదేదో ముందుగానే కొంచెం అలర్ట్ అయ్యి ఆ గొడవలకి దూరంగానే పిల్లల్ని పెట్టుకుని ఉంటే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు కదా. దయచేసి ఇప్పటికైనా సరే ఎవరు కూడా అనవసరంగా ఎవరు ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఏమొచ్చినా సరే ఎక్కడ కూడా గులాములు జల్లుకోవడం కానీ, తర్వాత డీజేలు పెట్టుకొని ర్యాలీలు చేయడం కానీ, బైకులు ర్యాలీలు చేయడం కానీ, క్రాకర్స్ పేల్చడం కానీ ఇవన్నీ కూడా అన్నీ నిషేధించేస్తున్నాం. అందరికీ నోటీసులు సర్వ్ చేస్తున్నాం, ఆపేస్తున్నాం. ఇవన్నీ ఎక్కడైనా కానీ దొరికినాయంటే వాళ్ళందరి మీద మళ్ళీ కేసులు నమోదు చేసి మళ్ళీ జైలుకి పంపించి మళ్ళీ రౌడీ షీట్లు ఓపెన్ చేసి ఇలాంటి చర్యలన్నీ కూడా పోలీసు వారి తరఫున చాలా గట్టిగా ఉంటాయి. కాబట్టి ప్రజలందరూ కూడా అర్థం చేసుకుని అందరూ కూడా పోలీసు వారు సహకరించి ఈ palnadu లో శాంతి నెలకొల్పడంలో మీ వంతు మీ పాత్రను మాకు అందిస్తారని ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. నమస్కారం.